మహానంది దివ్య చరిత్ర గురించి ఈరోజు మనం తెలుసుకుందాము. 1500 సంవత్సరాల క్రితం నిర్మించిన ఈ ఆలయంలో ఇప్పటికీ అంతుచిక్కని రహస్యాలు ఎన్నో. గత కొన్ని ఏళ్లుగా శాస్త్రవేత్తలకు సైతం అంతుచిక్కని మహానంది క్షేత్ర రహస్యాలు చాలా ఉన్నాయి. దక్షిణ భారతదేశంలో కొలువైన పవిత్ర పుణ్యక్షేత్రాల్లో ఒకటైన అతి పురాతన దేవాలయం మహానంది పుణ్యక్షేత్రము. దాదాపు 1500 సంవత్సరాల క్రితం నిర్మించిన ఈ ఆలయానికి చాణక్య మహారాజులు ఈ ఆలయాన్ని నిర్మించినట్లు ఇక్కడి వాస్తు శిల్పాల ద్వారా స్థల పురాణం తెలుపుతుంది. సాక్షాత్ ఆ పరమేశ్వరుడు నందీశ్వర రూపంలో ఇష్టకామేశ్వరి సహిత నందీశ్వర స్వామిగా ఇక్కడ స్వామివారు భక్తులకు దర్శనమిస్తుంటారు. కోరిన కోరికలు తీర్చి కొంగు బంగారంగా కొలిచే ఈ ఆలయంలో ఎన్నో అంతుచిక్కని రహస్యాలు నేటికి అందరినీ ఆశ్చర్యపరుస్తుంటాయి. అంతేకాదు, ఈ క్షేత్రంలో సైన్స్కు కూడా అంతుచిక్కని రహస్యం నేటికి అందరినీ వింతపరుస్తుంది. అందులో ముఖ్యమైనది ఈ క్షేత్రంలో పారే రుద్రగుండము కోనేరు. ఆలయం లోపల ఉన్నటువంటి ఈ రుద్రగుండము కోనేరులోని నీళ్లు ఎక్కడి నుండి వస్తున్నాయో ఇప్పటికీ శాస్త్రవేత్తలకు కూడా అంతుచిక్కని రహస్యంగానే మిగిలింది. ఆలయం వెనుక భాగంలో ఉన్నటువంటి దట్టమైన నల్లమల్ల అడవుల నుంచి నీరు ఆలయ గర్భగుడిలోకి శ్రీ మహానందీశ్వర స్వామి విగ్రహం కింద భాగం నుండి ఆలయంలోని గర్భాలయం ఎదురుగా ఉన్న బ్రహ్మగుండం కోనేరులోకి ప్రవహిస్తుంది. అక్కడి నుంచి ఆలయ ప్రాంగణంలోని చిన్న కోనేరులైన బ్రహ్మ, విష్ణు గుండం కోనేరులోకి, ఆ తర్వాత మహానంది చుట్టుపక్కల గల వందల ఎకరాల పంట పొలాలకు ఈ నీరు ప్రవహించడం విశేషము. ప్రస్తుతం ఈ నీరు ఎక్కడి నుండి ప్రవహిస్తున్నదనే అంశంపై అంతర్జాతీయ స్థాయిలో శాస్త్రవేత్తలు పరిశోధనలు మొదలుపెట్టారు. ఈ కోనేరు నీళ్లకు ఉండే మరో ప్రత్యేకత ఏమిటి అంటే, కొన్ని వందల శతాబ్దాల కాలం నుంచి ప్రవహిస్తున్న ఈ నీరు నేటికి అంతే స్థాయిలో ప్రవహిస్తుంది. జిల్లాల్లో ఎలాంటి కరువులు కబలించినప్పటికీ ఈ కోనేరులోని నీటి ప్రవాహము మాత్రం ఎప్పటిలాగే ఒకే లెవెల్లో ప్రవహిస్తూ ఉంటుంది. అంతేకాదండో, ఈ కోనేరు నీళ్లు ఎంతో స్వచ్ఛమైన కొబ్బరి నీళ్ళలా తేటగా ఉండడం మరో విశేషము. ఈ నీటి దారలు ఎక్కడి నుండి వస్తున్నాయో కూడా తెలుసుకోకపోవడం ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఇప్పటికీ ఎవరికి అంతు చిక్కని మిస్టరీగానే మిగిలింది. అందుకే ఈ కోనేరులో స్నానాలు చేసి స్వామిని దర్శించుకోవడానికి రాష్ట్ర నలుమూల నుండి భక్తులు అధిక సంఖ్యలో వస్తుంటారు. దక్షిణ భారతదేశంలో కొలువైన పవిత్ర పుణ్యక్షేత్రాల్లో చాలా పురాతనమైనది మహానంది పుణ్యక్షేత్రము. ఇది కర్నూలు జిల్లాలో కొలువైన ప్రముఖ పుణ్యక్షేత్రాలలో ఒకటి. 7వ శతాబ్దంలో నందగోపాలుడనే రాజు నిర్మించినటువంటి పవిత్ర పుణ్యక్షేత్రము ఈ మహానంది ఆలయము. స్థల పురాణము సాక్షాత్ ఆ పరమశివుడు స్వయముగా వెలిసిన మహానంది పుణ్యక్షేత్రము. ఆ పరమశివుడు దివ్య వాహనమైన నందీశ్వరుడు జన్మస్థలంగా కూడా భావిస్తూ ఉంటారు.
అత్యంత పురాతనమైన ఆలయంగా పేరు పొందింది ఈ క్షేత్రము. కార్తీక మాసంలో స్వయముగా వెలిసిన మహానందీశ్వరుడు పూజలు నిర్వహిస్తే ఎన్నో జన్మల పుణ్య ఫలితం దక్కుతుందని ఇక్కడ భక్తుల నమ్మకం. శివకేశవులకు ఎంతో ప్రీతికరమైన మాసం ఈ కార్తీక మాసం. కావున మహానంది క్షేత్రంలోని గుండ్లగుండం కోనేరులో సూర్యోదయానికి ముందే పుణ్యస్నానం ఆచరించి స్వామివారికి దీపారాధన చేస్తే అలా చేసిన వారి జీవితంలో వెలుగులు నిండి సఫల పాపాలు తొలగి జీవితమంతా సుఖ సంతోషాలతో జీవిస్తారని ఆలయ అర్చకులు తెలుపుతున్నారు. అదరహో పూర్వం కర్నూలు మండలంలోని కొంత ప్రాంతాన్ని నందనరాజు అనే పుణ్యపురుషుడు పాలించేవాడు. అతను నిత్య వచనుడు, పరమ దయాభాసురుడు, పరమేశ్వర భక్తుడు. నిత్యం శివలింగార్చన చెయ్యనిదే పచ్చి మంచినీరు కూడా ముట్టని పరమనిష్టపరుడు. అతను ప్రతినిత్యం గోక్షీరంతో శివాభిషేకం చేసేవాడు. అందుకే ప్రత్యేకంగా ఆవుల మందను పోషించేవాడు. అన్ని ఆవులలోని ఓ కపిల క్షీరము ప్రత్యేకంగా అభిషేకానికై వినియోగించేవాడు. ఆ గో సంరక్షకుడు గోపాలుడనే అతి నమ్మకమైన బంటును నియమించాడు. గోపాలుడు ప్రతిదినం ఉదయమే ఆవులను తోలుకొని అడవికి వెళ్ళేవాడు. చక్కని పచ్చిక బయలతో ఆవులను మేపుకొని సాయంకాలానికి వచ్చేవాడు. గోక్షీరములు రాజప్రసాదంతో అందించి తిరిగి ఇంటికి వెళ్ళేవాడు. అదే అతని నిత్యకృత్యము. శివార్చనకై వినియోగించే క్షీరప్రసాదాన్ని కపిల. ఆ కపిల సొగసే సొగసు. సాక్షాత్ నందీశ్వరుని ఇల్లాలుగా ఉండేది. భువన రక్షణ చేసే జగన్మాతలా ఉండేది. సర్వప్రపంచానికి ఆహారాన్ని ఇవ్వగలిగే పొదుగుతో ఉండేది. ఆ గోవు పాలు గంటెడు తాగిన అమృతపానం. చక్కని కొమ్ములతో, అతి చక్కని మూపురంతో, నందినాట్యమాడినట్లు నడిచే నడకలతో, పరమేశ్వరుని అనుగ్రహం వాహకములైన నల్లని కళ్ళతో సాక్షాత్ నందిదేవురులా ఉండేది ఆ కపిల. ఒకరోజు సాయంకాలం అడవి నుండి తిరిగి వచ్చిన గోపాలుడు యథారీతి పాలు తీయుటకు వెళ్ళగా అమావాస్య నాటి చంద్రునిలా కనిపించిన పొదుగును చూసి గోపాలుడు ఆశ్చర్యపోయాడు. పాలకై వదిలిన దూడను తన్నినది గోవు. పాలు తీయుటకు వెళ్ళిన గోపాలుని తన్నినది. తల్లిని మించిన తల్లి సాధువులతో సాధువు. నా తల్లి నన్నెలా తన్నినది? కుంభంలా ఉండే పొదుగును ఎలా చిక్కినది? పాలేమైనవి? అర్థం కాని గోపాలుడు ఆవేదనతో విషయం నందరాజుకు విన్నవించాడు. వ్రతభంగానికి రాజు చింతించి దిష్టి చేయించినాడు. ఆవుకు సేవలు చేసినారు. మరుసటి రోజు యథాప్రకారమైనది. మూడో రోజు అంతే జరిగినది. రాజునకు కోపం వచ్చి గోపాలుని శిక్షించలేక, వ్రతభంగంనకు ఓర్వలేక గోపాలుని కఠినంగా శాపించాడు. 3 రోజుల అనుభవంతో ఆ రోజు గోపాలుడు ఆవును జాగ్రత్తగా కాచినాడు. ఎవరో తనను మోసగించి పాలు పిత్తుకొని వెళ్తున్నారని ఊహించి గోపాలుడు ఆ రోజు ఎవరూ ఆ పరిసరాలకు రాకుండా జాగ్రత్త పడినాడు. సాయంకాలమైంది.
ఆవులన్నింటినీ మళ్లించుకుని రాజగోష్ఠం వెళ్ళినాడు. కానీ కథ యథాప్రకారమైనది. రాజుగారికి సమాధానం చెప్పుకోలేక ఎంతో చింతించినాడు. వికాల మనస్కుడై ఇంటికి చేరినాడు. ఎప్పుడు జరిగినదే ఇలా జరుగుతున్నదేమిటి? ఎవరు దీనికి కారకులు? మనుషులా? దైవమాయనా? ఏది ఏమైనా రేపు నా ప్రాణాలను వెలకట్టి అయినా జాగ్రత్తగా చూస్తాను. ఆవు పొదుగు పిండినదే పాలు ఎలా మాయమవుతాయి? ఇదేదో విచిత్రంగా ఉన్నది అనుకున్నాడు. ఆ ఆలోచనతోనే నిద్రపోయాడు గోపాలుడు. అతనికన్నీ కలలే. కలనిండా గో సమూహం, అన్ని కపిలాలే. ఎటు చూసినా గోక్షీరము, క్షీర సముద్రంలా పాలమయము. ఆ పాల మధ్య పరమేశ్వర సమేతుడైన ఈశ్వరుడు చూడగా చూడగా పసిబాలునిలా మారి పరమేశ్వరుడు పాలు తాగుతున్నాడు. తెల్లవారింది. కల అర్థం తెలియక ఆందోళనతో ఆనాడు విషయం తెలుసుకోవాలనే పట్టుదలతో ఆవుల మందతో వెళ్ళాడు గోపాలుడు. అన్ని ఆవులను తప్పించుకొని వెళ్ళసాగింది కపిల. దాన్ని అనుసరించాడు గోపాలుడు. అది వెళ్ళి వెళ్ళి ఓ పుట్ట వద్ద నిలిచింది. సరిగ్గా పుట్టపై నిలిచింది. వాల్మీకామృగంలో ఓ పసిబాలుని ముఖం కనిపించింది. గోవు ధారగా పాలు పితకగా సాగింది. జగమంతా ఆకలితో ఉన్నట్లు ఆ బాలుడు ఆ క్షీరాన్ని త్రాగసాగాడు. అద్భుతం, ఆశ్చర్యం, ఆనందం కూడా. పాలు పితికిన గోవు తిరుగుముఖం పట్టింది. యథావిధిగా విషయమంతా వివరించాడు గోపాలుడు. నందరాజుకు విషయం తెలియలేదు. ఆశ్చర్యంతో విషయమంతా విన్నాడు. ఆ రోజు రాత్రి నాలుగవ జాములో పరమేశ్వర సమేతుడైన సాంబశివుడు నందరాజుకు కలలో ప్రత్యక్షమైనాడు. నందరాజు, నువ్వు ధన్యుడవు. నీ రాజ్యము ధన్యము. నీ గోవు, గోపాలుడు ధన్యులే. ఆ పాలు తాగిన పసిబాలుడు ఎవరో కాదు, నేనే. నిన్ను నీ రాజ్యాన్ని అనుగ్రహించడానికే వచ్చాను. ఆ పుట్ట ఉన్న చోటే నాకు ఒక ఆలయాన్ని నిర్మించు. అక్కడే ఒక కోనేరు తవ్వించు. నా దేవి గంగా భవాని నీ రాజ్యాన్ని సస్యశ్యామల చేస్తుంది అనగానే రాజుకు వెంటనే మెలకువ వచ్చింది. నిత్య పూజలు నిర్వహించి రాజు కూడా గోపాలుని వెంట వెళ్ళాడు. సాయంకాలం దాకా కాచుకొని గోపాలుడు నందరాజు కపిలను అనుసరించాడు. అద్భుతమైన ఆ దృశ్యాన్ని చూసిన రాజు కదిలాడు. ముందుకు వస్తున్న రాజును చూసి కపిల అడుగు వేసింది. ఆ అడుగు పుట్టపై పడింది. ఆ కపిల, ఆ బాలుడు అదృశ్యమైనారు. రాజు తన తొందరపాటుకు నొచ్చుకున్నారు. తిరిగి తన రాజ్యానికి వచ్చి వాస్తు ప్రావీణులైన శిల్పులను పిలిపించి ఆలయ నిర్మాణాన్ని కొనసాగించాడు. సమీపంలోనే కోనేరు త్రవ్వించాడు. ఆ పుట్టలో వెలిసి ఉన్న శివలింగ రూపుడు ప్రత్యేకత. ఆలయంలో మరో ప్రత్యేకత ఉంది. అదేమిటంటే గర్భాలయానికి పక్కన ఒక శిలా మండపం ఉంది. అది నవీన కాలంలో చెక్కిన శిల్పాలు. ఆ శిలా స్తంభంపై ఆ శిల్పి తల్లిదండ్రుల శిల్పాలు చెక్కి తల్లిదండ్రులపై తనకున్న భక్తిని చాటుకున్నాడు. మహానంది ఆలయము సందర్శించు సమయము ఉదయం 5 గంటల నుండి రాత్రి 9 గంటల వరకు. నంద్యాల నంద్యాల నుండి మహానందికి 18 కిలోమీటర్ పరిధిలో 9 నంది ఆలయాలు ఉన్నాయి. వీటన్నింటిని కలిపి నవనందులని పేరు. కార్తీక మాసంలో సోమవారం రోజున నంద్యాల చుట్టూ కొలువై ఉన్న నవనందుల దర్శనం జన్మజన్మల నుండి వెంటాడుతున్న పాపగ్రహ దోషాలన్నీ పటాపంచలు అవుతాయని పెద్దల నానుడి. కోరికలు తీరాలంటే సూర్యోదయం నుండి సూర్యాస్తం లోపల ఈ క్షేత్రాలన్నింటినీ దర్శిస్తే అన్ని దోషాలు తొలగి కుటుంబంలో ఆయురారోగ్యాలతో కోరిన కోరికలు ఇట్టే తీరుతాయని భక్తుల ప్రధాన విశ్వాసము. అదేవిధంగా ఈ క్షేత్రంలో దేవదేవైన అమ్మవారు ఇష్టకామేశ్వరి రూపంలో భక్తులకు దర్శనమిస్తూ ఉంటారు. ఇలాంటి పవిత్ర పుణ్యక్షేత్రమైన మహానంది క్షేత్రంలో కార్తీక మాసం పవిత్ర స్నానం ఆచరించి ఆలయంలోని సూర్యోదయం కన్నా కాకముందే పవిత్ర కోనేరులో పుణ్యస్నానం ఆచరించి రావి చెట్టు, ఉసిరి చెట్టుకు పూజలు నిర్వహించి దీపాలు వెలిగించి గోవులకు వ్యాసం తినిపించి స్వామివారికి స్వామివారి పూజ నిర్వహించి అమ్మవారికి కుంకుమార్చన, పుష్పార్చనలు నిర్వహిస్తే భక్తులకు కోరిన కోరికలు తీరుతాయని ఆలయ అర్చకులు, స్థానికులు చెప్తున్నారు.